బకాయిల్ని వెంటనే వసూలు చేయాలి. ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ బకాయిలు కూడా వసూలు చేయాలి. మున్సిపాలిటీ బకాయిలు కూడా వసూలు చేయాలి. ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ కూడా వసూలు చేయాలి. ఎస్సీలకు అభివృద్ధి కేటాయించాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మున్సిపాలిటీలు బకాయి మున్సిపాలిటీలో ఉన్నటువంటి కాంప్లెక్స్ కమర్షియల్ కాంప్లెక్స్లో కూడా బకాయిలను వసూలు చేయాలి. సార్, నా పేరు ఎస్ మల్లి, నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుని. మా దళిత నాయకులందరం కూడా మన గౌ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ విషయాల గురించి చెప్పినప్పుడు జరిగింది. అక్కడ దాని గురించి ఎవరు కూడా చర్య తీసుకోవటం లేదు. ఎందుకంటే దాని చుట్టుపక్కల అంగళ్ళు ఉన్నాయి, చాలా విలువైన అంగళ్ళు. ఎందుకంటే అది చాలా కీలకమైన ప్రాంతము. మనకు మనకు ఏరియా హాస్పిటల్కి అది ప్రజలందరూ కూడా అక్కడ సమీకృతం అవుతారు. వాళ్ళ ఆ అంగడిలో తీసుకున్న వాళ్ళు లీజుదారులు కానీ లీజు ఇచ్చిన వాళ్ళు కానీ అందరూ కూడా బాగా వ్యాపారం జరుగుతూ ఉంది. కానీ వాళ్ళ దగ్గర నుంచి ప్రభుత్వానికి అద్దె రావట్లేదు, అద్దె చెల్లించట్లేదు. ఆ అద్దె కానీ చెల్లిస్తే అది అది గౌరవ మన ప్రభుత్వ హాస్పిటల్ డెవలప్మెంట్ ఉపయోగించుకోవచ్చు. కాబట్టి అక్కడి నుంచి నెలకు రెండు లక్షలు మూడు లక్షల దాకా వచ్చే పరిస్థితి ఉంది. మంచి అంగళ్ళు ఇవి కీలకమైన ప్రాంతంలో ఉన్నాయి. కాబట్టి అటు అన్నీ కూడా వాళ్ళ బకాయిలు అన్నీ చెల్లించాలని, ఆ బకాయిలు తీసి ప్రభుత్వ ఆసుపత్రిని డెవలప్మెంట్ చేయాలని మేము ఆర్డీఓ గారికి చెప్పాము. అది వాళ్ళు వసూలు చేస్తామన్నారు. ఈ విధంగా అది ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా చాలా రూములు ఉన్నాయి. ఆ రూముల దగ్గర కూడా వసూలు బకాయిలు వసూలు చేయాలి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పది మందికి లీజుకి ఇచ్చేసి వాళ్ళ దగ్గర వాళ్ళు వసూలు చేసుకుంటున్నారు, వాళ్ళు తింటున్నారు. కానీ ప్రభుత్వానికి రావట్లేదు అది. కాబట్టి ప్రభుత్వానికి అసలు ఎవడు ఎంతమంది లీజుదారులు ఉన్నారు, ఎంతమంది అసలైన లీజుదారులు, ఈ బినామీలు ఎంతమంది ఉన్నారు, అవన్నీ తేల్చాలి. అది అది బకాయిలు కీలకమైన ప్రాంతంలో ఉన్నాయి అంగళ్ళన్నీ కూడా. ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా అంగళ్ళు కానీ, ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, మున్సిపాలిటీ కానీ, ఇవన్నీ అంగళ్ళన్నీ కూడా ఎవరు పార్టీ వాళ్ళు మేము ఎమ్మెల్యేకి చెప్పాము తర్వాత కడతాము, మేము ఆఫీసర్కి చెప్పాము తర్వాత కడతాము అని చెప్పి చాలా బకాయిలు పడిపోతున్నారు. ఆ బకాయిలు తీసుకొచ్చి అవన్నీ కూడా వసూలు చేసి వాళ్ళు దండుకుంటున్నారు, వాళ్ళు చేసుకుంటున్నారు, బినామీలు కూడా దండుకోటి చేసుకుంటున్నారు. కాబట్టి అవన్నీ హాస్పిటల్కి కానీ, ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ఎస్సీలకు కానీ, అన్నీ కూడా మున్సిపాలిటీ వాళ్ళకి కానీ అభివృద్ధి చెందడానికి అభివృద్ధి చేసేదానికి ఈ నిధులన్నీ సమకూర్చాలి. కాబట్టి మేము కూడా అదే అదే విషయం సార్ గ్రీవెన్స్ చెప్పాము. తప్పకుండా దాని మీద చర్య తీసుకుంటామన్నారు. ఎక్కడెక్కడ మన మున్సిపాలిటీలు ఉన్నాయి, కాంప్లెక్స్లు ఉన్నాయో, ఎక్కడెక్కడ మన ఎస్సీ కార్పొరేషన్ ఎస్టీ కార్పొరేషన్ కాంప్లెక్స్లు ఉన్నాయో, అది గవర్నమెంట్ హాస్పిటల్ కాంప్లెక్స్లు ఉన్నాయో, వాళ్ళ దగ్గర అన్ని అంగళ్ళ దగ్గర బకాయిలు వసూలు చేసి ఈ ప్రభుత్వానికి ప్రజలకు సౌకర్యం కల్పించేందుకు ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని సౌకర్యాలు, నీటి సౌకర్యం అయితే అన్ని సౌకర్యాలు కూడా, భోజనం చేసేదానికి కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి భోజనం చేసేదానికి కూడా స్థలాన్ని కేటాయించి ఒక కాంప్లెక్స్గా కట్టాలని చెప్పి కూడా చెప్పాము. ఇవన్నీ కూడా పేద ప్రజ ఇది గవర్నమెంట్ హాస్పిటల్ అంటే అదేదో ఆ, ఇది కాకుండా ఆ, క- తప్పనిసరిగా ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి స- విద్యుత్ సమకూర్చి, వీళ్ళు ఇచ్చే డబ్బులు, బకాయిలు డబ్బులు నిధులు సమకూర్చి దాన్ని అభివృద్ధి చేయాలని కోరుకున్నాం.